నమస్తే కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సత్యనారాయణ మూర్తి గారు. నమస్కారం అండి.
నమస్కారం అమ్మ ప్రియాంక.
గురువుగారు, విజయవాడ వరదలు, ఖమ్మం వరదలు చూసినట్టయితే చాలా భయాందోళనగా ఉంది. ఎందుకు అనంటే బ్రహ్మం గారు చెప్పిన కాలజ్ఞానమే నిజమవుతోందా అని కూడా సందేహం వస్తుంది. అసలు విజయవాడలో వాటర్ స్కేర్సిటీ అనేది చాలా కాలంగా వింటూ వస్తున్నాం. అలాంటిది నాకు తెలిసి కొన్ని ఏళ్ల తర్వాత ఇంత వాటర్ ఫ్లడ్స్ రావటం కానీ, లేకపోతే ఫ్లడ్స్ రావటం కానీ, జనాలందరూ అసలు వాటర్కి, ఫుడ్కి, ప్రతి దానికి ఉన్న ప్లేస్ నుంచి వదిలిపెట్టి కొంతమంది ప్రాణాలు కూడా పోయాయి. సో ఇలా బ్రహ్మం గారు చెప్పినట్టుగా చాలా చూస్తూ వస్తూ ఉన్నాం కదా. ఇంకా రానున్న ఫ్యూచర్లో కూడా ఇలాంటివి ఏమైనా జరగబోతున్నాయా? అసలు ఏం చెప్పారు బ్రహ్మం గారు అనేది వివరించండి.
మనకి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో కొన్ని పాస్టులేట్స్ చెప్పారు. అందులో లాస్ట్గా చెప్పబడింది ఈ యొక్క బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క ముక్కు పుడకని కృష్ణానది తాకడం. అది ఖచ్చితంగా జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్. దీన్ని ధృవీకరిస్తూ నాస్ట్రోడామస్ అనేటటువంటి ఒక ఆస్ట్రాలజర్ కమ్ ఫిజిషియన్ ఫ్రాన్స్లో పుట్టి నాస్ట్రోడామస్ క్వాట్రియన్స్ అని చెప్పేసి ఆయన సెంచురీస్ అనేటటువంటి పుస్తకాన్ని ప్రింట్ చేశారు. అది సేమ్ అనమాట. కరోనా వస్తుందని ఇద్దరూ చెప్పారు. సేమ్ అలాగే రెండు వేల ఈ యొక్క కోవిడ్ వచ్చింది ట్వంటీలో. అలాగే ఈ యొక్క మనకి తెల్ల కాకులు మనకి ప్రతి ఊర్లో అరుస్తాయి అని బ్రహ్మంగారు చెప్పారు. నెక్స్ట్ ఒక బంగారపు హంసలు ఆకాశంలో కనబడతాయి. శ్రీశైలంలో ముసలామె ఒక ఆమె ఏడుస్తుంది. ఇప్పుడు స్నోఫాల్, స్నో వర్షాలు ఎలాగైతే వస్తున్నాయో, మినరల్ వా మినరల్ రెయిన్స్, యాసిడ్ రెయిన్స్ అని ఎలా వస్తుందో, బెజవాడ కనకదుర్గమ్మ గుళ్ళో కూడా బంగారపు చినుకులతో వర్షం కురిసింది. పదహారవ శతాబ్దంలో మాధవవర్మ అనేటటువంటి రాజు పరిపాలించినప్పుడు మాధవవర్మ యొక్క ధర్మ నిరతికి మెచ్చుకొని తన సొంత కొడుకు అనేటటువంటి పక్షపాతాన్ని చూపించకుండా తన కొడుకు రథం కింద ఎవరో ఒక పేద ఆమె కొడుకు చనిపోయాడు ప్రమాదవశాత్తు అని తెలిసినప్పుడు, కోడలతో వెళ్తున్నప్పుడు, కొత్తగా పెళ్ళైన తన కొడుకు రథం మీద వెళ్తున్నప్పుడు పక్షపాతం లేకుండా అతనికి మరణశిక్ష విధించాడు. అప్పుడు కనకదుర్గమ్మ తల్లి అతని ధర్మ నిరతకి మెచ్చుకొని ఆ కొడుకును బ్రతికించి ఆ తర్వాత బంగారపు చినుకులతో కురిపించింది. This is called mineral rain. Acid rains ఉన్నాయి మనకి. అలాగే వడగళ్ళ వానలు వస్తాయి. ఆ విధంగా రక్తవర్షం కురుస్తుంది అని బ్రహ్మంగారు చెప్పారు. And Nostradamus supported it. Nostradamus పదిహేనవ శతాబ్దానికి చెందినటువంటి వాడు. సో ఆయన పాస్టులేట్స్ ప్రపంచవ్యాప్తంగా అన్నీ ప్రూవ్ అయినాయి అనమాట.
ఆయన చెప్పినవన్నీ కూడా ప్రూవ్ అయ్యాయి.
ఫ్రెంచ్ రెవల్ అన్నీ అన్నీ జరిగినాయి. ఫ్రెంచ్ రెవల్యూషన్ వస్తుంది అని చెప్పేసి ప పదహ పద్దెనిమిదవ శతాబ్దంలో వస్తుంది అని ఆయన చెప్పాడు. ఫ్రెంచ్ రెవల్యూషన్ వచ్చింది. హెన్రీ టూ ఫ్రాన్స్కి సంబంధించినటువంటి రాజు, ఆయన ఫ్రాన్స్ను పరిపాలించిన రాజుగారి భార్య క్వీన్ కోర్ట్ ఆఫ్ క్యాథరిన్ అనేసి గవర్నమెంట్ పేరు అదనమాట. అది అప్పుడు నాస్ట్రడామస్ నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో పిలిచి ఏంటి తను అని చెప్పి మా పిల్లల జాతకాలు చెప్పమంటే ఎగ్జాక్ట్గా చెప్పేశాడు.
ఓ
చెప్పేసరికి అప్పుడు ఆమె చాలా మెచ్చుకొని ఆయన్ని అప్పటి నుంచి ఫేమస్ అయ్యాడు. ఆయనకి ఫిజిషియన్గా గవర్నమెంట్లో జాబ్ ఇచ్చారు. సో ఈ విధంగా నాస్ట్రడామస్ వంద శ్లోకాలు కలిపి మనకి సుమతి శతకం ఎలా అయితే వేమన శతకాలు నాలుగేసి లైన్లు ఉంటాయో క్వాట్రైన్స్ అంటాం, అలాగా నాస్ట్రడామస్ కూడా నాలుగేసి లైన్లు చప్పున ఒక వంద సెట్ ఒక బుక్ ఒక చాప్టర్ అలా కొన్ని చాప్టర్స్ రాసినటువంటి ఆయన్ని సెంచురీస్ అనే బుక్తో నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్లో పబ్లిష్ చేశాడు. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు కూడా నాస్ట్రడామస్ పాస్టులేట్స్ని అందరూ కూడా మెచ్చుకుంటారు, ప్రిడిక్షన్స్ని. అలాగే మనకి వీరబ్రహ్మేంద్ర స్వామి వారంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అవతారం, ఆయన జగద్గురు ఆయన. కాబట్టి ఆయన ఏం చెప్పారంటే శ్రీశైలంలో ఇలా స్నో వచ్చేస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ హిమాలయ పర్వతాల్లో మనకి స్నో కరిగిపోతూ వస్తుంది.
కరిగిపోతుంది. అవును, వింటూ.
మనకి ఇప్పుడు చ మంచు వర్షాలు ఇంతకుముందు అమెరికా అలాంటి ఫారిన్ కంట్రీస్లో ఆస్ట్రేలియాలోనే స్నో ఎక్కువ ఉండేది. ఇప్పుడు ఇండియా కూడా మనం ఫేస్ చేస్తున్నాం. ఢిల్లీకి వీటిలన్నింటినీ కూడా మనం చూసుకుంటూ కోల్డ్ బ్రీజ్ మనకి ఈ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ కూడా మనకి వచ్చేస్తుంది, సౌత్ దూరమైనప్పటికీ కూడా. సో రానున్న కాలంలో ఈ స్నో పిట్లో అక్కడ శ్రీశైలంలో జరుగుతుంది. అప్పుడు మల్లికార్జున స్వామివారి కళ్ళమ్మట నీళ్లు కారుతాయి, మన స్వామివారు ఏడుస్తారు అని చెప్పారు.
ఓ
అలాగే యాగంటిలో ఉన్నటువంటి నందికి రెక్కలు వస్తుంది, ప్రాణం పోసుకొని రెక్కలు వచ్చి అది ఏం చేస్తుందంటే ఆ రంకెలు వేస్తుంది అని చెప్పారు. తర్వాత పక్షులు కూలిపోతాయి అన్నారు. పక్షులు కొన్ని పక్షులు కూలుతాయి అంటే పుష్పక విమానమైన రావణాసురుడి కాలంలో మనం అనేవాళ్ళం. సో ఆ అదే విమానాలుగా ఇప్పుడు ట్రాన్స్ఫర్మ్ అయినాయి. ఇదే టెక్నాలజీ అప్పుడు కూడా ఉంది. సో టెక్నాలజీ ట్రాన్స్ఫర్మ్ అవుతుంది. ఇది ఫిజిక్స్లో మనం ఏమని చెప్తామంటే conservation of law of energy అంటాం, law of conservation of energy అంటాం. Energy can neither be created nor destroyed but can be transformed from one form to the other.
Okay,
అంటే ఇప్పుడు ప్రపంచమంతా కూడా శక్తి నిండి ఉంది. భగవంతుడు అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ శక్తి, ఎనర్జీ మాత్రమే భగవంతుడు. అది కొత్తగా ఎవరు కొత్తగా సృష్టించలేరు. ఇప్పుడు అగ్ని ఉంది, కొత్తగా మనం బ బొగ్గులో ఉన్న అగ్నిని మనం ఎవరూ సృష్టించలేం. దాన్ని కాలిస్తే బూడిదవుతుంది, బూడిదని మలిచి కాలిస్తే భూమిలో కలవాల్సిందే తప్ప మ్యాటర్ను కూడా మనం నాశనం చేయలేం.
అవును.
That is called law of conservation of mass అని అంటాం. అంటే ఎవ్వరూ కూడా భగవంతుడి సృష్టిలో ఉన్నటువంటి ఈ మెటీరియల్ని ఎవరూ నాశనం చేయలేరు, కొత్తగా క్రియేట్ చేయలేరు, ఆయనే చేయాలి. అలాగే ఎనర్జీ రూపంలో ఉన్నటువంటిది గతిజ శక్తిని, పొటెన్షియల్ ఎనర్జీని కైనటిక్ ఎనర్జీగా, థర్మల్ ఎనర్జీగా, హైడ్రో ఎలక్ట్రిసిటీ ఎనర్జీగా, ఇలా ఎనర్జీస్ రూపాలను మార్చగలుగుతామేమో తప్ప ఎనర్జీని మాత్రము మనం కొత్తగా సృష్టించలేము, ఉన్న ఎనర్జీని నాశనం చేయలేము. కాబట్టి ఆ ఫార్ములా ప్రకారం అప్పుడు కూడా టెక్నాలజీ ఇదే ఉంది. బ్రహ్మంగారు పంతొమ్మిది వందల తొంభైలో గంగానదిలో వర్షములు వస్తాయి అని చెప్పారు. వరదలు వస్తాయి కలకత్తాలో. అండ్ వరదలంతా కూడా వచ్చేసినాయి. వచ్చేసి నలభై రోజుల పాటు ఎవ్వరూ కూడా వారాణసి వెళ్ళలేదు. ఎందుకంటే కలరా, అప్పుడు కలరా విజృంభించింది. ఇప్పుడు ఏ విధంగా అయిపోయింది నైన్టీన్ నైంటీలో.
సో ఇది ఆల్రెడీ అయిపోయింది
సో అప్పుడు కలరా వెళ్ళలేదు. మనకి తిరుపతి కూడా ఇప్పుడు మనకి భక్తులు ఎవరు వెళ్ళరేమో, అందరూ ఎప్పుడు కిటకిటలాడుతుంది అనుకున్నారు. కోవిడ్ టైంలో ఒక్కరు కూడా వెళ్ళలేదు, చాలా రోజులు వెళ్ళలేదు.
అవును.
సో ఇదంతా కూడా జరగడానికి ఆ తిరుపతిలో మొసళ్ళు వస్తాయి అని చెప్పారు బ్రహ్మంగారు. సో ఇవన్నీ జరుగుతాయి కంపల్సరీ నియర్ ఫ్యూచర్లో. అంటే ఇప్పుడు బ్రహ్మంగారు పాస్టులేట్స్ ఇంకా జరగలేదు, ఇంకా జరగలేదు అని ఆతృత పడేటటువంటి వాళ్ళకి కాల పరిమితిని తెలుసుకోవాలా. కలియుగాంతానికి అని ఆయన చెప్పారు. కలియుగాంత ప్రమాణము నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఇప్పుడు మనం ఇంకా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోనే ఉన్నాం. సో ఇంకా మనకి కొన్ని లక్షల సంవత్సరాలు మిగిలి ఉన్నాయి. కాలక్రమేణా మనమంతా కూడా లిల్లీపుట్ సైజులో అయిపోతాం. మానవులు ఆజానుబాహు అరవింద దళాయతాక్షం అనేవారు. శ్రీరామచంద్ర ప్రభు ఆ మోకాల దగ్గరికి చేతులు ఇలాగా వచ్చేవన్నమాట. ఆ సిక్స్ ఫీట్ కంటే ఎక్కువ ఉండేటటువంటి వాళ్ళు కాలక్రమేణా మనకి సైజులో కానీ షేప్లో కానీ తగ్గిపోతూ వస్తూ హ్యూమన్ బీయింగ్ ఎలాగైపోతారంటే ఈ యొక్క చిన్న లిల్లీపుట్స్ కింద అయిపోతాం మనం. దాన్ని సపోర్ట్ చేస్తూ ఇటీవల ఇస్రో చీఫ్ సోమనాథన్ గారు ఎలియన్స్ అని ఎలియన్స్ ఉన్నాయి, గ్రహాంతరవాసులు ఉన్నాయి అని చెప్పారు ఆయన. ఎందుకనంటే అవి వేరే ప్లానెట్. ఇప్పుడు మనకి ఇప్పుడున్నటువంటి సోలార్ సిస్టమ్స్లో three into ten to the power of eleven solar systems ఉన్నాయి. అంటే మూడు వేల రెండు వందల కోట్ల సోలార్ సిస్టమ్స్ ఉన్నాయి. దాంట్లో రెండు వేల మూడు వందల స్టార్స్ ఉన్నాయి ఏకంగా. సో ఇవన్నీ చూసి గ్రహాంతరవాసులు లేకపోవడానికి అవకాశం లేదు, అమెరికాలో వచ్చి దిగుతున్నాయి అని చెప్పారు. అంటే ఇవన్నీ షేప్స్లో చేంజ్ ఉంటాయి.
ఓకే.
గ్రహాంతరవాసులు కూడా టెక్నాలజీ వెల్ డిఫైన్డ్. ఇప్పుడు మామూలు ఇప్పుడు అమీబా, పారమైషియం, కుక్కలు, నక్కలు, ఇలా మానవుడు ఎలాగైతే well well defined well organized human being, perfect human బీయింగ్గా మనం ఎదిగామో, మనకంటే కూడా well defined, well organized and well మోడర్న్గా ఉన్నటువంటిది అన్నీ ఎలియన్స్ అంటాము. సో వాళ్ళు ఎప్పుడూ మనకి హెల్ప్ చేయాలని చూస్తూ ఉంటారు.
ఓకే.
సో బ్రహ్మంగారు ఇది కూడా చెప్పారు, ఆకాశంలో రాజహంసలు వస్తాయంటే అవే అన్నమాట. సో వాళ్ళు ఏలియన్స్ అనేటటువంటి వాళ్ళు గ్రా వేరే వేరే రూపాలలో ఉంటారు.
ఓకే.
ఆ రూపాలను మనం చెప్పలేమన్నమాట. ఈ విధంగా మల్లె చెట్టుకి నిచ్చెన వేసుకొని మనం మల్లెపూలు కోసుకోవడానికి ఎక్కేంతగా మానవుడి సైజు దిగజారిపోతుంది, డిజనరేట్ అవుతాం.
ఓ
సో లిల్లీపుట్స్ అని మనం చదివాం, గలివర్ లిల్లీపుట్స్.
అవును.
సో ఆ లిల్లీపుట్స్ స్టోరీ కూడా జరుగుతుందన్నమాట. ఈ విధంగా బ్రాహ్మణుల అగ్రహారాలు వేల ఎకరాలు ఉండేవి. ఉదాహరణకి ఇక్కడే మనకి నర్సపూర్ దగ్గర, హైదరాబాద్ దగ్గర నర్సపూర్ దగ్గర హత్తునూరా అని ఉంటుంది. దత్తాత్రేయ స్వాముల వారికి వెయ్యి ఎకరాలు ల్యాండ్ ఇచ్చారు. ఆ వెయ్యి ఎకరాలు అదే I mean బ్రాహ్మిన్స్కి అనమాట అంతా కూడా ఇస్తే ఇప్పుడు మిగిలింది పాపం వాళ్ళకి ఒక ఎకరం కూడా లేదు. అంటే అంతా కూడా కబ్జాలకు గురైపోయింది. ఆ గుడి మాత్రం ఉంటుంది అక్కడ, కానీ ప్లేస్ ఉంటుంది. ఆ విధంగా బ్రాహ్మణుల దగ్గర నుంచి ఇవి ఈ ఎకరాలు పోయి స్మాల్ స్మాల్ టౌన్స్గా, స్మాల్ స్మాల్ చిన్న చిన్న అగ్రహారాలుగా మిగిలిపోతాయి అని బ్రహ్మంగారు చెప్పారు. సో అలాగే రక్త వర్షం వస్తుంది. అలాగే కృష్ణా గోదావరి తీరాల మధ్య రక్త నది ప్రవహిస్తుంది. అంటే గొడవలు అంత శాంతికి మరో పేరు అసలు గోదావరి జిల్లాలోనూ కృష్ణా బేసిన్. నరసింహస్వామి సరస్వతి స్వాముల వారు అంతా కూడా ఈ కృష్ణా బేసిన్ మీదే నడిచారు ఆయన.
అవును.
సో ఈ కావేరి అటు నుంచి వచ్చి ఆయన చరిత్ర భీమా అమరజా నది ఈ కృష్ణా బేసిన్ మీదే జరిగింది అంతా. సో ఇటు శ్రీపాద వల్లభులు ఇటు గోదావరి బేసిన్ మీద జరిగింది. అటువంటి చోట రక్త ప్రవాహాలు జరుగుతాయి అన్నారు. ఈ విధంగా బెజవాడ కనకదుర్గమ్మ తల్లి దగ్గరికి వచ్చేసరికి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి, కృష్ణమ్మ తల్లి ఇద్దరు అక్కా చెల్లెళ్ళు. ఏ విధంగా అయితే అక్కా చెల్లెళ్ళు నీ డ్రెస్ బాగుంది ఒకసారి ఇస్తావా అని చెల్లెల దగ్గర అక్క, నీ చెవులు బాగున్నాయని అక్క దగ్గర చెల్లెలు ఎలాగైతే తీసుకుంటారో అలా కనకదుర్గమ్మ తల్లి ఏం చేసిందంటే కృష్ణమ్మ తల్లి దగ్గర ముక్కు పుడక తీసుకుంది. తీసుకుని వెళ్ళిపోయి కొండెక్కి కూర్చుంది, ఇంక నేను ఇవ్వనని. అక్క చెల్లెళ్ళు అది కామన్ అనమాట, ఇవ్వనని అన్న అంటారు. అప్పుడు కృష్ణమ్మ తల్లి ఏం చెప్పిందంటే నేను ఏనాటికైనా నేను నిన్ను అది తీసేసుకుంటాను అని చెప్తుంది. అందుకని నిరంతరం ట్రై చేస్తూ ఉంటుంది. ఏ విధంగా అయితే లాంగ్ టర్మ్ కోచింగ్ పెట్టుకుని మన వాళ్ళు ఐఐటికి నీట్కి కోచింగ్కి రోజు వెళ్తున్నారు టెస్టులు, నిరంతరము కూడా ట్రై చేస్తూ ఉంటుంది పట్టుకోవడానికి. ఆ ప్రక్రియలో ఒక భాగమే ఇప్పుడు బెజవాడ కనకదుర్గమ్మ తల్లి గుడిని తాకుతున్నటువంటి వాటర్. సింగ్నగర్, చిట్టినగర్, ఓల్డ్ సిటీ అంతా కూడా, ఎందుకంటే అవంతా కూడా వాటర్తో నిండిపోయింది. మీరు అన్నట్టుగా అక్కడ వాటర్కి స్కేర్సిటీ ఉంటుంది విజయవాడలో. ఎందుకంటే కొండలంతా కొండల్ని కబ్జా చేసి ఆ బెజవాడ కొండ మీదే కట్టేశారు ఇళ్ళులన్నీ కూడా. సో మేమంతా ఇప్పుడున్నటువంటి వేద పండితులు శంకర శాండిల్య, నేను, ఉమాకాంత్ శర్మ, మా గురువుగారు దత్తాత్రేయ శర్మ గారు, మేమంతా కూడా ఆ కొండ మీద పెరిగినటువంటి వాళ్ళం. ఆ దేవస్థానం అంగుళం అంగుళం నాకు తెలుసు బెజవాడ గురించి. అక్కడే పెరిగాము, అక్కడే నడిచాము, ఏలూరు రోడ్డు ఇదంతా. సో ఎక్కడ నేనే ఆశ్చర్యపోయాను. అంటే బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి గుడి గురించి చెప్పినటువంటి మొదటి బెల్, స్కూల్లో ఏ విధంగా అయితే first bell, second bell, third bell ఉంటుందో, బ్రహ్మంగారు కొట్టినటువంటి ఫస్ట్ బెల్ మోగిందనమాట.
ఓకే.
అంటే కృష్ణమ్మ తల్లి త్వరలో, అతి త్వరలో మా తను పట్టుకోవడానికి ఈ యొక్క నిరంతర కృషి చేస్తుంది. అండ్ వన్ డే కలియుగాంతంలో ఆమె పట్టేసుకుంటుంది. అప్పుడు మీరు నన్ను అడగొచ్చు, ఏమండి కలియుగాంతం ఇంకా చాలా సంవత్సరాలు ఉందన్నారు కదా, ఇప్పుడే ఎందుకు వరదలు వస్తున్నాయని.
సంవత్సరాలు డెఫినెట్గా.
మా గురువుగారు అయినటువంటి వేదవ్యాస్, ఇక్కిరాల వేదవ్యాస్ గారు, ఐఏఎస్ పిహెచ్డి ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారు, ఆయన తమ్ముడు దత్తాత్రేయుడి గురించి సాయినాథుడి గురించి చెప్పిన ఎక్కిరాల భరద్వాజ గారు, ఆయన తమ్ముడు ఎక్కిరాల వేదవ్యాస్ గారు ఐఏఎస్ పిహెచ్డి.
ఓకే.
ఆయన కలియుగాంతం నైన్టీన్ నైన్టీ నైన్ అని నైన్టీన్ నైన్టీ నైన్ అని గ్రేట్ డిప్రెషన్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి కలియుగాంతం అయిపోతుందని అప్పుడు బుక్ రాశారు. అప్పుడు బ్రహ్మాండంగా జరిగింది, ఇవన్నీ కూడా జరిగినాయి. అంటే we can't identify, బ్రహ్మంగారు చెప్తున్నటువంటివి ఐడెంటిఫై చేయలేం. ఒక ముసలామె ఏడుస్తుంది అని అన్నారు అనుకోండి శ్రీశైలంలో, మనం ఏమనుకుంటామంటే పార్వతీదేవి ఒక ముసలామెలాగా వచ్చి ఏడుస్తుందేమో ఇట్లా ఎక్స్పెక్ట్ చేస్తాం. బట్ కొరిలేట్ చేసుకోవాలి, సమన్వయం చేసుకోవాలి. ఎప్పుడు కూడా పురాణాలన్నీ కూడా కోడెడ్ భాషలో ఉంటాయి. అంటే ఎలాగో చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, కలియుగాంతము స్టార్ట్ స్టార్ట్ అవుతుంది, ద్వాపర యుగానికి ఎండ్ అవుతుంది, సంధికాలం ఈ కాలంలో. అప్పుడు ధర్మం నాలుగు పాదాల మీద నుంచి ఒంటి పాదంకి వచ్చేసింది. పాపాలు భరించలేక భూదేవి ఆవు ఆవు రూపం ఎత్తింది, గోరూపము. ఆమె బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళింది, బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి దగ్గరికి తీసుకెళ్ళాడు. త్వరలో నేను ఆవిర్భవిస్తున్నాను, don't worry, నువ్వు వెళ్ళిపోమ్మా అని చెప్పాడు. అది కూడా ఎవరికి చెప్పాడు? బ్రహ్మదేవుడు హృదయంలో చెబితే బ్రహ్మదేవుడు భూమాతకి చెప్తాడు, గోమాతకి. వచ్చేశారు. ఇది స్టోరీ మనం తెలుసుకున్నది. ఇది వేదవ్యాసుల వారు రాసినటువంటి స్టోరీ. అయితే దీన్ని ఎలా సమన్వయపరచుకోవాలంటే, జీవితంలో మనకి సమస్యలు ఎదురైనప్పుడు మనం ఉద్రేకపడి రాంగ్ స్టెప్స్ చేసి వాడిని మర్డర్ చేసి వీడిని మర్డర్ చేసి అలా చేయకూడదు. సత్వగుణం తెచ్చుకోవాలి. అందుకే గోవు సత్వగుణం అంటే శాంతిని తెచ్చుకోవాలి. శాంతిని తెచ్చుకున్న తర్వాత జ్ఞా ఆమె ఏం చేసింది, భూమాత పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళింది. బ్రహ్మము అంటే పెద్దది అని అర్థం, వయసులో పెద్ద కానీ జ్ఞానంలో పెద్ద కానీ. ఎవరో అటువంటి వాళ్ళ దగ్గరికి వెళితే వాళ్ళు ఏం చేస్తారు, పరమాత్మ దగ్గరికి తీసుకెళ్ళాడు. అంటే పరమాత్మ అంటే సొల్యూషన్. ఆ సొల్యూషన్ను చూపిస్తారు వాళ్ళు. ఆ సొల్యూషను గురుబుద్ధి విశేషత అని ఆ గురువుకు మాత్రమే తెలుస్తుంది. గురువు హృదయంలో ఆ బ్రహ్మ విష్ణుమూర్తి బ్రహ్మదేవుడి హృదయంలో నేను పలుకుతాను, నేను వస్తాను. He did not talk to భూ గోమాత, భూమితో డైరెక్ట్ మాట్లాడలేదు ఆయన. విష్ణువుకు చెప్పగానే, బ్రహ్మకు చెప్పగానే బ్రహ్మ ఈమెకి చెప్పాడు, భూమాతకి. అవతరించాడు శ్రీకృష్ణుడిగా. ఆ విధంగా ఆ విధంగా ఈ యొక్క కల్కి అవతారంలో నేను వస్తున్నాను అని బ్రహ్మంగారు చెప్పారు.
సో కల్కి కూడా వస్తాడు ఉంటాడు అని అనేది కూడా చెప్పింది బ్రహ్మం గారు అంటారు.
అదే డెఫినెట్గా బ్రహ్మంగారే. బ్రహ్మంగారు జరగబోయేది అంతా కూడా చెప్పారు, నాస్ట్రడామస్ కూడా చెప్పాడు ఇది. ఆ విధంగా కోడెడ్ భాషలో ఉంటుందన్నమాట. ఆ విధంగా ఈ యొక్క ముసలామె ఏడుస్తుంది అంటే ప్రతి తల్లి ఏడుస్తుంది, తన బిడ్డలు చూసుకోకుండా ఓల్డేజ్ హోమ్స్లో వేసేస్తున్నారు, వేరే వేరే ఫారిన్ కంట్రీస్లో ఉంటూ పిల్లలు ఎస్టాబ్లిష్డ్ అయ్యి అని ఇప్పుడు ప్రతి తల్లి ఏడుస్తుంది, ముసలామె ఏడుస్తుంది అంటే ఇట్లా సమన్వయపరచుకోవాలి బ్రహ్మంగారు ఏ ఉద్దేశంతో చెప్పారని.
అవును.
కానీ ఒకటి మాత్రం సత్యం, బ్రహ్మంగారు చెప్పింది మాత్రం ఖచ్చితంగా ప్రతి పాస్టులేట్ ఎక్కడా కూడా ఫెయిల్ అవ్వకుండా అన్నీ జరిగినాయి, జరుగుతాయి కూడా,
ఇప్పటి వరకు అన్నీ జరిగాయి అంటారు.
అన్నీ జరిగినాయి,
ఇప్పుడు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇంకా ముందు ముందు చూడబోతున్నాం అని అంటున్నారు.
జరుగుతాయి. Hundred percent
so ఇది ఒక డేంజర్ బెల్, డేంజర్ సైన్ అని అనుకోవచ్చు.
hundred percent ప్రవర్తన మార్చుకోమని చెప్పేసి ఎప్పుడు కూడా కంసుడికి ఆశ ఆకాశవాణి చెప్పుద్ది, కృష్ణుడు అష్టమ గర్భంలో పుట్టబోతున్నాడు, నిన్ను చంపేవాడు.
right.
ఎందుకు చెప్తున్నారు అది వార్నింగ్? నువ్వు ప్రవర్తన మార్చుకుంటే నీకు పశ్చాత్తాపం వస్తే కృష్ణుడు వదిలేస్తాడు. రావణ బ్రహ్మనికి శ్రీ శ్రీరామచంద్ర ప్రభు నువ్వు మార్చుకో, నా భార్యను నాకు అప్పచెప్పేసేయి, నువ్వు రిపెంట్ అవ్వు, పశ్చాత్తాపడు అని చెప్పాడు. ఆయన వినలేదు కాబట్టి పోయాడు. విన్నట్టుంటే విభీషణుడు వీళ్ళంతా వచ్చి సరెండర్ అయిన వాళ్ళని రక్షిస్తాడు. సో పరమాత్మ ఎప్పుడు కూడా దైనందిన జీవితంలో మనకు కూడా అలాగే చెప్తూ ఉంటాడు సిగ్నల్స్ రూపంలో, మార్చుకోండి, ప్రవర్తన మార్చుకోండి, మార్చుకోండి. అసలు కలియుగాంతం ఎందుకు వస్తుంది? కలియుగాంతం ఎప్పుడంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్థితికారకుడు, బ్రహ్మ సృష్టిస్తాడు, విష్ణువు పరిపాలన చేసి మనకు తిండి పెడతాడు. ఒక ఇంట్లో యజమాని ఫాదర్ ఎలాగైతే చేస్తాడో మనం ఆయన మాట వినం. ఫాదర్ మాట విననప్పుడు ఆయనకి విసుగు వస్తుంది, హెల్ప్లెస్ అయిపోతాడు. అప్పుడు ఈ సృష్టిని మహేశ్వరుడికి అప్పచెప్తాడు, ఇంక ఫినిష్ చేసేయని. అప్పుడు లయం చేసేస్తాడు స్వామి. ప్రతి యుగములో కూడా తన సంతానమైనటువంటి మనము మనం వినమన్నమాట, అప్పుడు లయం చేసేస్తాడు. That is the role of Mahadev.
So end అవ్వడానికి ఇంకా ఎన్ని ఇయర్స్ ఉంది అని అంటారు?
నాలుగు లక్షల ముప్పై రెండు సంవత్సరాలు మైనస్ రెండు వేల నాలుగు వందల సంవత్సరాలు, ఇంకా నాలుగు లక్షల దగ్గర దగ్గర ఇరవై ఏడు వేల సంవత్సరాల టైం ఉంది. మనం అప్పటికి మనం వేల కోట్ల జన్మలు ఎత్తుతాం.
జన్మల
అందుకే శంకరాచార్యులు వారు ఏం చెప్పారంటే don't give a chance అని చెప్తున్నాడు ఆయన. పునరపి మననం పునరపి జననం పునరపి జఠరే జననీశయనం, నీకు తప్పదు, అనివార్యం ఈ యొక్క జన్మ ఎత్తడం. కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఏ జన్మ వస్తుందో తెలీదు, దేవుడి గురించి నీకు తెలుస్తుందో తెలీదో తెలీదు. కాబట్టి ప్రతి జీవి యొక్క గోల్ ఎలా ఉండాలంటే ఈ జన్మలోనే నేను జన్మరాహిత్యం చేసేసుకొని మోక్షం తెచ్చుకోవాలి
అంటే మంచి పనులు చేయాలి, ఇలాంటి విపత్తులు రాకుండా చూసుకోవాలి.
డెఫినెట్గా.
రైట్.
ఈ యొక్క విపత్తులు రావడానికి మన అధర్మమే కారణం. ఏదైనా సరే ప్రకృతి బ్యాలెన్స్ తప్పడానికి కారణం మన అధర్మ ప్రవర్తనే డెఫినెట్గా.
మనుషుల యొక్క అధర్మ ప్రవర్తన. రైట్ సార్, చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలమ్మా.